కీర్తనలు నూట రెండు, కీర్తనల గ్రంథము నూట రెండు పదిహేడవ వచనాన్ని చదువుదాం. పదిహేడవ వచనాన్ని చదువుదాం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. మళ్ళొకసారి, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థనను నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, సంఘ ప్రార్థన నిమిత్తము నీ సన్నిధికి వచ్చినాం, ఖాళీగా వచ్చాం. నీ ఆత్మ నింపుదల మాకు దయచేయమని ప్రార్థన చేస్తాం. నాతో మాతో మాట్లాడుతురండి, బలపరచండి, ఆత్మ పూర్ణులుగా చేయండి. నాయన తండ్రి అబ్బా అని మొరపెట్టుకునే ఆత్మను మా హృదయములలో కుమ్మరించండి. ప్రభా, మేము ఎలా ప్రార్థించాలో తెలియదు ప్రభా, మరి ప్రార్థనకు సహాయకరమైనటువంటి తలంపులు దయచేయండి, ఆత్మ సహాయం దయచేయండి ప్రభా, కనికరించండి. దీన దరిద్రుల ప్రార్థన నిరాకరింపక ఆలకిస్తానని చెప్తా ఉన్నాను. సమయాన్ని దీవించమని, కృపతో దర్శించి బలపరుస్తురమ్మని, రావలసిన బిడ్డలను తీసుకొని రండి. కూడి వచ్చిన వారిని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. సమయంలో దేవుని వాక్యమును మనం చూసినట్లయితే ఇంతవరకు పాట పాడుకుంటూ వచ్చినాం. ఏం పాట పాడినాం? కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. దావీదు అనుభవ జీవితాన్ని ఒకసారి మనం గమనిస్తాం. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ముప్పై అధ్యాయము ఈ భాగంలో మనము గమనించినట్లయితే ఈ అధ్యాయం అంతా కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి చదవండి దీన్ని. దావీదు అనుభవ జీవితం ఏమై ఉన్నది అని అంటే, ఈయన సిక్లగు అనేటువంటి స్థలంలో ఉన్నాడు.
సో మరి అక్కడ ఉంటున్నటువంటి రాజు, ఆ యొక్క ఫిలిష్తీయుల రాజు మరి తనతో పాటు యుద్ధానికి రమ్మని అడిగినాడు. ఆకీష్, ఆయన పేరు ఆకీష్. యుద్ధానికి రమ్మన్నప్పుడు మంచిది, వస్తాను అని అన్నాడు. ఎవరితో యుద్ధము అని అంటే ఇశ్రాయేలు వారితో యుద్ధం, సౌలు రాజుతో యుద్ధం. కాబట్టి ఇస్రా మరి దావీదు ఎవరు అని అంటే ఇశ్రాయేలీయుడే. యుద్ధం ఎవరితో చేయాలి అంటే వాళ్ళతోనే యుద్ధం చేయాలి. సో అది న్యాయమైతే కాకపోవచ్చు, కానీ తనను చేర్చుకొని తనకు సంరక్షణ ఇచ్చినటువంటి ఫిలిష్తీయుల రాజు అయినటువంటి ఆకీషు మాట విని ఆయన ఏమంటున్నాడు, సో వస్తాను అని అన్నాడు. కానీ ఏం జరిగింది మనకు తెలుసు. ఫిలిష్తీయుల సరదాలో రెండు రోజుల ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఈ దావీదును మన మనతో ఎందుకు తీసుకు రమ్మంటున్నారు మీరు? ఈ దావీదు ఎవరో తెలుసు తెలియదా మీకు? సౌలు రాజు యొక్క మరి అతడు కూడా ఇశ్రాయేలీయుడే. సౌలు వేల కొలదంటే ఈయన పదివేల కొలది అనేటువంటి పాటలు పాడినారు కదా. సో ఆయనతో రావడం, ఆయన మనతో రావడం ద్వారా ఏం జరుగుతుంది అని అంటే, తన యజమానునికి దృష్టిలో ఫేవర్ సంపాదించాలంటే ఆయన మన తలల్ని తీసేస్తాడు. కాబట్టి అలాంటి పరిస్థితిలో రెండు వైపులా వాళ్ళు అవుతారు, మధ్యలో మనం అవుతాము. మొత్తానికి ఏమవుతుంది, ఎక్కడ తప్పించుకోలేని పరిస్థితి వస్తుంది, మనమే హతమైపోతాం. కాబట్టి దావీదును మన వెంబడి రానియొద్దు, వెనక పంపించండి. సో ఏం జరిగిందో మనకు తెలుసు. ఇక్కడ వెనకకు వచ్చినారు. వెనక్కి వచ్చే లోపల ఫిలిస్తీన్లు సారీ అమాలేకీయులు ఏం చేసినారు, దండెత్తి ఆయా దేశములు గెలుచుతూ లేకపోతే దోసుకుంటూ సిక్లగును వచ్చి కాల్చేసి ఆ సిక్లకు మొత్తం అక్కడున్న మనుషులను, పశువులను, జంతువులను, వాళ్ళకున్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా తీసేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళు వెనకకు వచ్చేసరికి ఏం జరిగింది, యుద్ధానికి వాళ్ళతో పోలేకపోయినారు, మధ్యలో పోయి వెనకకు వచ్చినారు, ఇటు ఉండలేకపోతూ వచ్చినారు. ఇక్కడ వచ్చేసరికి ఏమైందంటే ఆ ఊరు మొత్తం కాలిపోయింది. కాలిపోయి ఉన్నది. అక్కడ మనుషులు ఎవరు లేరు, నిర్మానుష్యమైన ప్రదేశంగా ఉంది. అలాంటి సమయంలో నిజంగా దావీదుకు వచ్చిన దుఃఖము, బాధ, మనం ఏంటన్నా ఒక వెయ్యి రూపాయలు పొడగొట్టుకుంటే ఆ ప్రాణము మాటి మాటికి ఆ దినమంతా కొట్టుకుంటూ ఉంటుంది.
కదా. కానీ దావీదు అనుభవంలో మనం చూస్తున్నట్టు టోటల్ ఆల్మోస్ట్ ఈ లాస్ట్ ఎవ్రీథింగ్. ఒక మాట చెప్పాలి, భార్యలు పోయినారు, పిల్లలు పోయినారు, తనకున్న ఆస్తి పోయింది, మరి తనకున్న పశువాదులు ఉండే అవి అన్నీ పోయినాయి, ఇవన్నీ పోయినాయి. ఆయన పోయిన తర్వాత తను తన బాధ ఎంత ఉంది అని అంటే వర్ణాతీతమైనటువంటి బాధ. అది ఎలాంటి బాధ? అది వర్ణాతీతమైనటువంటి బాధ. ఈ బాధలో ఒక మనిషి ఎలా గట్టెక్కగలుగుతాడు? చూడండి, దావీదు ఎలా గట్టెక్కినాడో మనం ఒక రెండు మాటలు ఇందులో చూస్తాం. మనం చూసినట్లయితే ముప్పై అధ్యాయమును మనం చూసినట్లయితే ఇక్కడ నాలుగవ వచనంలో అంటాడు, ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంతగా బిగ్గరగా ఏడ్చిరి. సో ఇక్కడ తన ఇక్కడ మనం చూసినట్లయితే ఆరో వచనంలో అంటాడు, దావీదు మిక్కిలి దుఃఖపడెను. దావీదు ఎట్లున్నాడంట? మిక్కిలి దుఃఖపడ్డాడు. సో మరి అక్కడ ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారంటే దావీదును చంపేస్తే మన పరిష్కారం. ఎందుకంటే దావీదు కుటుంబం ఒకటి పోలేదు అక్కడ. ఆయనతో కూడినటువంటి సైనికులు ఎంతమంది ఉన్నారు? నాలుగు వందల మంది ఉన్నారు. నాలుగు వందల మంది సైనికుల కుటుంబాలన్నీ కూడా పోయినాయి. ఎవరిని బట్టి పోయినాయి? వాళ్ళేమనుకుంటున్నారు? దావీదును బట్టి పోయినాయి. కాబట్టి ఈ దావీదును ఒక్కరిని చంపేస్తే పరిష్కారం అయిపోతుంది అని అనుకుంటున్నారు. వాళ్ళ కోపం వచ్చింది. సో ఆయన మాట మనం విన్నందువలన మన కుటుంబాలన్నిటికీ నాశనం వచ్చేసిందని చెప్పేసి అనుకుంటున్నాం. అలాంటి సమయంలో తన కుటుంబం విషయంలో ఏడుపో సరే ఒక విషయంలో అనుకుందాం, కానీ నాలుగు వందల మంది కుటుంబాలను ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిస్తాడు ఆయన? అవునండి, ఇది సాధ్యమేనా? అసాధ్యమైనటువంటి విషయం. ఒక మానవునికి అసాధ్యమైనటువంటి కార్యము. కానీ ఇక్కడ ఏం జరిగింది అని అంటే, ఇక్కడ వాళ్ళందరూ రాళ్లతో ఒకటి చంపాలని అనుకున్నారు. కానీ దావీదు ఎలా ఉన్నాడు? ఎలా దావీదు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. దావీదు మరి దేవుణ్ణి ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రము దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు అని తన కీర్తనల గ్రంథంలో మొదటి అధ్యాయం చదివాను. అంటే తన తన దగ్గర ధర్మశాస్త్ర గ్రంథం అనేది ఒక ప్రతి అనేది పెట్టుకున్నాడు ఆయన. యాజకుల దగ్గర ఉంటుంది. మరి దావీదు అనగా రాజు, ఇప్పుడు రాజు దగ్గర కూడా మరి అంటే రాజు అంటే ఆయన టోటల్గా రాజు కాలేదు ఇంకా, దేవుడు అభిషేకించినాడు ఆయన రాజుగా. కానీ ఆ రాజ్యం మీద ఇంకొక ఆయన ఉన్నాడు. ఈయన కూడా ఈయన దేవుని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి మరి గ్రంథాన్ని కూడా దేవుని వాక్యమును కూడా ఆయన దగ్గర పెట్టుకున్నాడు. దాన్ని దివారాత్రం ధ్యానిస్తున్నట్టున్నాడు ఆయన. అందుకొరకు ఆయన అంటున్నాడు, దివారాత్రం ధ్యాని ధ్యానించేవాడు ధన్యుడు. కాబట్టి దినదినము దేవుని ధ్యానిస్తున్నటువంటి వ్యక్తిగా దావీదును మనం గమనిస్తాం. కాబట్టి తన శ్రమల్లో కష్టాల్లో ఎవరి వైపు చూస్తూ వచ్చినాడు అని అంటే నూట ఇరవై ఒకటవ కీర్తనలు మనం గమనించినట్లయితే ఇక్కడ అంటాడు, భూమి ఆకాశములు సృష్టించిన యెహోవా వైపు నుండి సహాయం వస్తుంది. కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అంటే అక్కడ ప్రశ్న మనకు కనబడుతుంది. అంటే అక్కడ జవాబు వస్తుంది అని అంటే రాదు అన్నట్టుగా మనం అక్కడ గమనిస్తున్నాం. దావీదు వెంటనే కింద ఆన్సర్గా ఏమంటున్నాడంటే, కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను, సహాయము ఎక్కడి నుంచి వచ్చును అని చెప్పి భూమి ఆకాశం సృష్టించిన యెహోవా వలననే సహాయము. సో దావీదు అనుభవంలో ఆయన ఏమై ఉంటున్నాడంటే దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. కాబట్టి ప్రజలతో ఆయన చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఒక నిమిషం ఆగండి, మీరు మీరు రాళ్లతో కొట్టడం ద్వారా పరిష్కారం జరగదు, మీ కుటుంబాలు, మీ భార్యలు, మీ పిల్లలు రారు. అయితే నేను నా దేవుణ్ణి నమ్ముతాను. నేను ఎవరిని నమ్ముతాను? చూడండి, తాను ధైర్యం తెచ్చుకోవడము, ఇంకొకరిని ధైర్యపరచడం అనేది ఇది ఎలాంటి విషయమో ఇక్కడ మనం గమ గమనిస్తూ ఉన్నాం. తాను ధైర్యం తెచ్చుకున్నాడు. తర్వాత చూడండి, అంత ఒక్క ఒక్క వ్యక్తి ఎవరైనా ఇంట్లోకి లాస్ అయిపోతే కొట్టుకొని కొట్టుకొని ఏడుస్తూ ఉంటాం మనం కదా, అయ్యో మళ్ళీ రారు ఇంకా వాళ్ళు అని. కానీ దావీదు మరి కొట్టుకొని ఏడ్చడం అలాంటిది ఏమీ లేదు ఇక్కడ. ఆయన ఏడిచాడు, ఏడిచాడు, ఏడిచాడు దేవుని దగ్గర. ఏడిచిన తర్వాత దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. వాళ్ళందరికీ చెప్పినాడు, అయ్యా మీరు మౌనంగా ఉండండి, మీ రాళ్ళు పట్టుకొని మరి కొట్టాలనుకుంటే నన్ను చంపితే మీకు మీ భార్య పిల్లలు రారు, కాబట్టి నేను నా దేవుణ్ణి నమ్ముకుంటాను, కాబట్టి నా దేవుడే నాకు పరిష్కారం చూపిస్తాడు. మీ పిల్లలు వస్తారు, మీ భార్యలు వస్తారు, నా నా భార్యలు వస్తారు, నాకు పిల్లలు వస్తారు, అందరూ వస్తారు. ఏది పోడగొట్టుకున్నాం అది అంతా తిరిగి సమకూర్చుకుంటాం. నేను ప్రభువునందు విశ్వాసం కలిగిన, దేవుని యందు విశ్వాసం కలిగిన వాడిని అని చెప్పి దావీదు ధైర్యం తెచ్చుకొని వాళ్ళతో ఈ మాట చెప్పినప్పుడు చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఏడవ వచనంలో అంటాడు, ముప్పై అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం ఏడవ వచనంలో అంటాడు, పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడు అహీమెలెకునకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా అబ్యాతారు ఏఫోదును దావీదు నొద్దకు తీసుకొని వచ్చెను. ఎనిమిదవ వచనం, నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకొందువని సెలవిచ్చి. చూడండి, మనం చూసినట్లయితే దావీదు దగ్గర విచారణ, దావీదు దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. నిజంగా దావీదు ఏమని విచారణ చేస్తున్నాడు? ప్రభా, నా పరిస్థితి ఏంటి, నా భార్యల పరిస్థితి ఏంటి, మరి ఒకవేళ మరి అక్కడ ఏమని అంటున్నాడు, నేను ఈ దండును తరిమిన ఎడల వాళ్ళని కలుసుకుంటానా, మరి ఎక్కడ పోయినారో తెలియదు, వాళ్ళు ఏ వైపు వెళ్ళినారో తెలియదు నాకు, నేను వెళ్ళినట్లయితే నాకు వాళ్ళు దొరుకుతారా, వాళ్ళని కలుసుకుంటానా, నా వారిని దక్కించుకుంటానా లేదా ప్రభా నువ్వు నాకు చెప్పు అని చెప్పేసి ప్రార్థన చేస్తూ వచ్చి తన దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేసినాడో దేవుడు తన స్వరమును వినిపింపజేస్తూ ఉన్నాడు. తరుము, నిశ్చయంగా నీవు తరుము, నీ వారిని నిశ్చయంగా నీవు తెచ్చుకుంటావు.
చూడండి, దావీదుకు కొండంత బలం వచ్చింది. ఎంత వచ్చిందండి చెప్పండి? అవునా? కంటికే కనబడనటువంటి మనుషులు, ఇండ్లు వాకిండ్లు అన్నీ బూడిదైపోయినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఏమొచ్చింది అని అంటే దేవుణ్ణి బట్టి ఏమొచ్చింది ఆయనకి? తాను ధైర్యపడ్డమే కాదు, తనతో ఉన్నటువంటి నాలుగు వందల మంది సైనికుల కుటుంబాలను ధైర్యపరచడానికి దావీదు ఎలాంటి విశ్వాసం కలిగిన వాడుగా ఉంటున్నాడో ఒక్కసారి మనం ఆలోచించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సమయంలో మనం గమనించినట్లయితే చాలాసార్లు చిన్న చిన్న దానికి కృంగిపోయి అయ్యో ఏమైపోతుందో ఎట్లయిపోతుందో అని చెప్పేసి చాలాసార్లు మనం బలహీనపడిపోతా ఉన్నాం. కానీ దేవుడున్నాడు, నేను నమ్ముకున్న దేవుడున్నాడు, నన్ను రక్షించగలడు, నాకు సహాయం చేయగలడు, నన్ను నా ప్రాణమును విమోచించగలడు, ఈ పరిస్థితుల నుంచి నన్ను బయటికి తీసుకురాగలడు అని చెప్పి మనం చాలాసార్లు ధైర్యము తెచ్చుకోలేకపోతూ ఉంటాం. ఎందుకంటే దేవుని దగ్గర దేవునితో మనకున్నటువంటి ఆ సంబంధం అనేది సరి అయినదిగా ఉండనందువలన, సరి అయిన సంబంధం లేనందువలన, మరి ఆ దేవునితో మనకున్నటువంటి ఆ కాంటాక్ట్ సరి అయిన విధానం లేనందువలన మనము ఆ ధైర్యం మనకు చాలదు. కానీ దావీదు దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాడు? తన దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దావీదును దేవుడు మరి ఆన్సర్ ఇచ్చినాడు. ప్రార్థనలో ఎప్పుడైతే ఆన్సర్ ఇచ్చినాడో వాళ్ళతో ఒకటే మాట చెప్పినాడు, రండి మీ భార్యలు మీ పిల్లల్ని అందరినీ మళ్ళీ మీకు వెనకకి ఇస్తున్నాడు, రండి నాతో రండి. చూడండి, మీరు నన్ను చంపితే ఏమై ఏమొచ్చేది? నేను పోయేది, మీరు కూడా పోయేది, మీరు ఎక్కడ పోదురో మీకే తెలియదు. కాబట్టి ఇప్పుడు రండి అని చెప్పేసి తీసుకొని వెళ్ళి చూడండి, మనం గమనించినట్లయితే ఇక్కడ ఏం జరిగింది? పదిహేడవ వచనం చదువుదాం. సంధ్య వేళ మొదలుకొని మరునాటి సాయంకాలం. అంటే సంధ్య వేళ మొదలుకొని అంటే, సంధ్య వేళ అంటే ఈవినింగా, తెల్లవారుజామున? ఇంగ్లీష్ బైబిల్ చూడండి ఒకసారి, సెవెంటీన్ ఈవినింగ్. వీళ్ళు ఏ మార్నింగ్ వచ్చినారు ఇక్కడికి వెళ్ళి, ఇక్కడ తరుముకుంటా తరుముకుంటా ఎక్కడికి వచ్చినారో వాళ్ళు పోతా ఉన్నారు. పోతా ఉన్నప్పుడు ఆ మధ్యలో ఒక వ్యక్తి కలిసిండు, మనకందరికి తెలుసు. ఆయన దారి చూపించినాడు. సో ఆ దారి ప్రకారంగా వెళ్ళినారు. వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. ఏ పది అయిందో పదకొండు అయిందో సంధ్యవేళ అయింది. అక్కడి నుంచి పోయిన తర్వాత వాళ్ళు ఏమి ముందు భోజనం చేద్దాము, లేకపోతే టీ తీసుకుందాము, టిఫిన్ తీసుకుందాము, మనం బలం తెచ్చుకుందాము, ఇవన్నీ ఏమి లేవు వాళ్ళ దగ్గర. ఏముంది? మన ఖడ్గాలకు పని చెప్పుదాం ఇప్పుడు.
ఏమిటి పని చెప్తాం? శత్రువు శత్రువు తలను ఛేదిద్దామని చెప్పేసి సంధ్య వేళ వాళ్ళేమో ఆటపాటలలో ఉన్నారు, మంచిగా తాగి మంచి జలసాలు చేస్తూ ఉన్నారు. తీసుకొచ్చినటువంటి మనుషులతో జలసాలు చేద్దామని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ఒక్క వైపు నుంచి మొదలుపెట్టినారు. అక్కడక్కడక్కడక్కడక్కడ వెళ్ళి జలసా అంతే ఒక్కడి దగ్గరనే చేసి గుంపు కూడా చేయరు కదా. అక్కడ ఒక గుంపు, ఇక్కడ ఒక గుంపు, ఈ గుంపును కథం చేస్తారు, ఆ గుంపు ఆ గుంపు ఆ గుంపు ఆ గుంపు ఆ గుంపు, ఎక్కడ దాకా అయింది తెలుసు చెప్పండి. రాత్రంతా కథం చేసుకుంటూ వచ్చినారు. మళ్ళీ తెల్లవారు నుంచి మళ్ళీ మొదలుపెట్టినారు. వాళ్ళు నిశలో నుంచి బయటకు వచ్చే లోపల రేపు ఈవినింగ్ అయింది. రేపు ఈవినింగ్ లోపల అనేకులు పోయినారు. తర్వాత యవనస్తులు మాత్రమే నాలుగు వందల మంది ఒంటెల మీద దక్కించుకొని వెళ్ళిపోయినారు. సో ఇప్పుడు ఒక నాలుగు నాలుగు రాజ్యాలను వాళ్ళు జయించుకొని తెచ్చుకున్న సామాగ్రి ఉన్నది. సిక్లగు నుంచి తెచ్చుకున్న సామాను కూడా ఉంది. అక్కడ నుంచి మనం తీసుకొచ్చుకున్న మనుషులే మిగిలినారు. ఇప్పుడు ఆ మనుషులందరినీ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఆ మనుషులందరినీ ఏం చేసినారు? ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకున్నారు. వాళ్ళు దోసుకొని పోయినటువంటి అదంతా తీసుకున్నారు. ఇక నడవండి పోదామండి. మోయలేని భారం వెనకకు వచ్చేటప్పుడు, అవునా? వాళ్ళు ఎంత తెచ్చుకున్నారు వెనకకి? మోయలేనంత తెచ్చుకున్నారు. వాళ్ళది వాళ్ళ శత్రువు అది. చూడండి, దావీదు దావీదుకు శ్రమ వచ్చింది, కానీ శ్రమ వెనక ఏమున్నది? ఏం పెట్టినాడు? మనం చేసిన చిన్న చిన్న పొరపాట్లకు శ్రమ పెడతాడేమో కానీ, మనం ఎప్పుడైతే ప్రభు వైపు చూస్తున్నామో, ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నామో, మనకేమొస్తుంది? ధైర్యం, ధైర్యం కదా. అందుకొరకే దావీదు పంతొమ్మిదవ కీర్ పంతొమ్మిదవ వచనంలో అంటాడు. ఏమంటున్నాడు ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో? పద్దెనిమిదవ వచనం చదువుదాం. ఇలాగున దావీదు అమాలేకీయులను దోచుకొని పోయిన దాని అంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులు కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారెత్తుకొని పోయిన దాని అంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. మరియు దావీదు అమాలేకీయులు గొర్రెలన్నింటినీ గొడ్లన్నింటినీ పట్టుకొనెను. ఇవి దావీదునకు దోపుడు సొమ్ము అని జనులు మిగిలిన తన సొంత పశువులకు మన్ ముందుగా వీటిని తోలిరి. ఇక్కడ మనం చూసినట్లయితే ఏం జరిగింది? ఉన్నది లేనంత. కాబట్టి ఈరోజు దేవుణ్ణి బట్టి మనం ఇతరులను, ఇతర కుటుంబాలను ధైర్యపరచవలసిన అవసరత ఉంది. చాలాసార్లు కృంగిపోతున్నటువంటి కుటుంబాలు ఉంటాయి, బలహీన పడిపోతున్నటువంటి మనుషులు ఉంటున్నారు. కాబట్టి అక్కడ మనం చేయవలసిన పని ఏంటంటే, ప్రభా నేను ఏం చేయాలి కుటుంబం గురించి అన్నప్పుడు, మరి ఆ కుటుంబం విషయంలో దేవునికి ఏం చెప్తాడో అదే ధైర్యం చెప్పాలి వాడికి. కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా ఇక్కడ మనం కృంగిపోయే పని లేదు. మన దేవుడు మన పక్షంగా ఆయన యుద్ధం చేస్తాడు. మన దేవుడు మన పక్షంగా ఏం చేస్తాడు చెప్పండి ఇప్పుడు? యుద్ధం. ఏమి యుద్ధము? ఎట్లాంటి యుద్ధం అది? కాబట్టి ఆయన శత్రువును మన చేతికి అప్పగిస్తాడు. సో అది ఛేదిస్తాడు. కాబట్టి మనం చూసినట్లయితే చాలా విషయాలు ఇక్కడ ఉన్నాయి, అవన్నీ చదవడానికి లేదు. కానీ మనం చూసినట్లయితే యోవేలు గ్రంథంలో కూడా అంతే, పసరు, గొంగళి, చీడ పురుగులు ఉన్నాయి అక్కడ. పంటను తినేస్తున్నాయి. ఎందుకు ఎందుకు తినేస్తున్నాయి అని అంటే మన నిర్లక్ష్యమును బట్టి, మన అశ్రద్ధను బట్టి, మన బలహీనతను బట్టి కదా. మనం వాక్యం దగ్గరికి రాకపోవడం ద్వారా, ప్రార్థన చేయకపోవడం ద్వారా, మరి దేవుని యొక్క మందిరమును మరి ప్రేమించక ఆయన దగ్గరికి రాకపోవడం ద్వారా, ఆయన ఆరాధించకపోవడం ద్వారా, మన భాగాలు మన దశం భాగాలు ఆయనకి ఇవ్వకపోగా, మనము దేవుని మందిరం విషయం నిర్లక్ష్యం వహించి, అశ్రద్ధ వహించి ఆయనకు దూరం ఉండుట ద్వారా వచ్చేసింది ఏమో ఏమొస్తున్నాయంట? పురుగులు వచ్చినాయి, పసరు పురుగులు. యోవేలు గ్రంథం చూడండి ఒకసారి, ఒకసారి చదవండి. చదవండి అమ్మా. వీళ్ళు మత్తులుగా ఉన్నారంట. వీళ్ళు ఎట్లున్నారంట? వీళ్ళు వీళ్ళకి ఏమున్నది? మంచిగా సాయంకాలం కాగానే మంచి కొంచెం వేసుకుంటున్నారు, పడుకుంటున్నారు, ప్రార్థన లేదు, ఏమీ లేదు. దానియేలు ఏమన్నాడు? ఈ ఈ శాకాహారం చాలు, ఈ నీళ్లు చాలు అన్నాడు. మరి రాజు ఇచ్చేటువంటి మత్తు పదార్థాలు ఏమైనాయి? మరి రిజెక్ట్ చేశాడు. ఎందుకు? ఈ మత్తు వస్తే ప్రార్థన పోతుంది. ఏం పోతుంది? మత్తు వస్తే ప్రార్థన పోతుంది. కాబట్టి శత్రువు మా మీద దాడి చేస్తాడు. శత్రువు వచ్చేసింది వీళ్ళ మీదకి, మత్తు వచ్చింది కాబట్టి ఇన్ని రకాల శత్రువు వచ్చేసినాడు. అయితే మన జీవితంలో మనం ఏం చేయాలి అంటే దావీదు చేసిందే చేయాలి. దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని ఏఫోదు తెచ్చి ఏం చేసినాడు అక్కడ? ఏం చేసినాడు? ప్రభు దగ్గర విచారణ చేసినాడు. అదే యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనం ఒక మాట చదవండి ఒకసారి. పదమూడవ వచనం, యాజకులారా, యాజకులు ఎవరు వాళ్ళు? యాజకులు దేవుని నమ్మిన బిడ్డలందరూ కూడా యాజకులే. ఏమంటున్నాడు? యాజకులారా, గోనెపట్ట కట్టుకొని అంగలార్చుడి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయువారులారా రోదనము చేయుడి, నా దేవుని పరిచారకులారా గోనెపట్ట వేసుకొని రాత్రి అంతయు గడుపుడి, నైవేద్యమును పానార్పణమును మీ దేవుని మందిరమునకు రాకుండా నిలిచి. ఇక్కడ ఏం జరిగిందో ఇక్కడ రాస్తుంటుంది. దేవుని మందిరం అశ్రద్ధ చేయబడింది, దేవుని కార్యాలు అశ్రద్ధ చేయబడ్డాయి. కాబట్టి ఈ పురుగులన్నీ వచ్చేసినాయి. మీరు పంటేస్తున్నారు, ఎంత పండుతుంది?
కొంచెమే. మీరు ఒక సంచి విత్తనాలు విత్తితే సగం సంచి కూడా వస్తలేదు, పావు సంచి ఇంటికి తీసుకొస్తున్నారంట. విత్తేదేమో ఒక్క సంచి. ఒక్క సంచి విత్తితే ఎంత వస్తుంది? ఒక్క సంచి విత్తితే ఎంత వస్తుంది చెప్పండి? పది సంచులా? ఎక్కడ పది సంచులు? ఒక్క సంచికి వంద సంచులు రావాలి, ఇంచుమించు వంద సంచులు రావాలి. శనగలను మీరు లెక్క పెట్టండి, మా సైడ్ వేస్తారు. ఒక్కొక్క పొలం నాలుగు నాలుగు ఎకరాలు ఉంటుంది. ఒకటే పొలం నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల పొలం, ఎక్కడ చూసినా అదే. నీకు గెట్టు కనబడదు అక్కడికి చుట్టుముట్టు, దాన్ని పొలం చుట్టూ ఉంటుంది కదా ఇట్లా అద్దు, అది కనబడదు మీకు. కాబట్టి మనం చూసినట్లయితే పేద ప్రజలదైతే ఏదో ఒకరమో ఎకరమో అర్ధ ఎకరమో ఉంటుంది. కానీ మరి ఆ దొరలదైతే వాళ్ళ వాళ్ళ భూములు అసలు మనం తిరగలేము. ఒక ఎకరం చుట్టూ, ఒక పొలం చుట్టూ తిరిగి రాలేము మనం, అంత విశాలంగా ఉంటుంది. ఒక్క సంచి ఒక రెండు మూడు సంచులు పడతాయి అందులో. ఒక్క సంచి అందులో వేస్తే ఒక వంద సంచులు అవుతాయి. మరి ఇప్పుడు వీళ్ళు ఎంత తెచ్చుకుంటున్నారు? ఒక్క సంచి వేసి పావు సంచి తెచ్చుకుంటున్నారంట. ఎందుకు వచ్చింది ఈ దుస్థితి? ఎందుకు వచ్చింది? కడుపు నిండా తింటున్నాం బిర్యానీ, ఒక ప్లేట్ బిర్యానీ తింటున్నాం, కానీ బలం వచ్చేది మళ్ళా పొద్దున్న తోలినట్టే ఉన్నది కథ. అవును, అదే చెప్తున్నాడు ఇక్కడ, తూలినట్టే ఉంది. ఈ అధ్యాయం కూడా మీరు చదవండి, యోవేలు గ్రంథం అంతా కూడా చదవండి, మొదటి అధ్యాయం చదవండి మీరు. కాబట్టి ఈరోజు మనం చూసినట్లయితే దేవుడే చెప్తున్నాడు వాళ్ళకి. ఏమని చెప్తున్నాడు? మత్తులారా మేల్కొనండి, మత్తులారా మీరు యాజకులతో చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? యాజకులారా గోనెపట్ట కట్టుకోండి. గోనెపట్ట ఏడున్నది? ప్రార్థన ఏడున్నది? దేవుని మందిరం ఏడుంది? అన్నీ మర్చిపోయినారు వీళ్ళంతా. అవునా? అన్నీ మర్చిపోయినారు. కాబట్టి అందుకొరకే ఇక్కడ అంటాడు, బలిపీఠం వద్ద పరిచర్య చేయవారులారా రోదనం చేయండి, ఏడవండి అంటున్నాడు. నా దేవుని పరిచారకులారా గోనెపట్ట వేసుకొని రాత్రంతా గడపండి. నైవేద్యం పానార్పణ దేవుని మందిరానికి ఆగిపోయింది. ఇక్కడ పద్నాలుగో వచనంలో ఉపవాస దినం ప్రతిష్ఠించండి, వ్రత దినం ఏర్పాటు చేయండి. యెహోవాను బతిలాడుకుంటకై పెద్దలను దేశంలో జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలోని సమకూర్చుడి.
ఈరోజు మనం చూసినట్లయితే అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు అలా చేస్తే పరిష్కారం ఏంటిదంట? ఏంటిది? ఏమంటున్నాడంటే మరి ఇక్కడ ఇరవై మూడవ వచనం రెండవ అధ్యాయమును మనం గమనించినట్లయితే చాలా ఇదంతా ఉంది, ఇదంతా మనం చదవము. కానీ ఇరవై మూడవ వచనం నుంచి చదివితే, సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును, కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త తైలము గానుగలకు పైగా పొర్లి పారును, మీరు కడపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు నన్ను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహా సైన్యమును తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నెత్తును, మరలా నెత్తును కదా. పోడగొట్టుకున్నదంతా మరలా దొరకాలి అంటే ప్రభు వైపు మనం తిరగాలి. దావీదు ఏం చేసినాడు? పోడగొట్టుకున్నదంతా పోడగొట్టుకున్నదంతా దొరకాలంటే ఎవరి వైపు తిరిగినాడు ఆయన? దేవుని వైపు తిరిగినాడు. యోవేలు గ్రంథంలో దేవుని ప్రజలతో చెప్తున్నాడు, మీరు కూడా ఏం చేయండి? ఉపవాస దినం చాటించండి, మరి వ్రత దినము చాటించండి, దేవుని మందిరానికి రండి, రోదన చేయండి, గోనెపట్ట కట్టండి, అంగలార్చండి, రాత్రి దేవుని మందిరంలో గడపండి. ప్రేమైన వాళ్ళారా, నిజంగా ఈ రీతిగా ఎప్పుడైతే మీరు చేస్తారో మీ కొట్లు నిండుతాయి, మీ గానుగలు నిండి పొర్లుతాయంట. గానుగలు నిండి అంటే ఇక్కడ దేవుడు చెప్పే మాట ఏంటంటే, మనం ఎక్కడ బలహీనం చేస్తున్నామో, దేవుని కార్యాలను ఎక్కడ బలహీనత చేస్తున్నామో, ఎక్కడ ఆయన నామాన్ని వదిలిపెడుతున్నామో, ఎక్కడ ఆయన చిత్తం చేయలేకపోతున్నామో అక్కడ తిరిగి సరి చేసుకోమని చెప్తా ఉన్నా. అప్పుడు దీన దరిద్రుల ప్రార్థన, లాస్ట్కి మాట చదువుకొని మనం ప్రార్థనకు వెళ్దాం. నూట రెండవ కీర్తన పదిహేడవ వచనమును మనం చదువుదాం. నూట రెండవ కీర్తన పదిహేడవ వచనం, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. మనం కూడా దావీదుకు దిక్కులేని పరిస్థితిలో ప్రభు వైపు తిరిగినాడు కదా. యోవేలు గ్రంథములో యాజకులకు చెప్పినాడు, ఇంకా మీ దిక్కు ఏమి లేదు కాబట్టి ప్రభు వైపు తిరగండి అన్నాడు. తిరిగినారు. అట్లా వాళ్ళు ఏదైతే పోడగొట్టుకున్నారో అదంతా తిరిగితే ప్రభువును బట్టి సమకూర్చుకున్నారు.